మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన శ్రేష్టమైన నామములో ఈ క్రీస్తు పరిచర్య అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీ ఆత్మ ప్రభులో వర్ధిల్లుచున్న ప్రకారం మీరు అన్ని విషయాల్లో వర్ధిల్లుచు సౌఖ్యముగా దేవుని ఆనందిస్తూ ఆయనతో అంటుకట్టబడి బ్రతకాలన్నదే ఈ క్రీస్తు పరిచర్య యొక్క లక్ష్యమని అనేక సందర్భాల్లో నేను చెప్పాను. మీరు అందిస్తున్నటువంటి ప్రార్థన విన్నపాల నిమిత్తమై మేము ప్రభు ఎదుట ప్రార్థిస్తున్నాం. మీకు ఉండవలసినటువంటి విశ్వాసం ఏమిటి అని అంటే, ప్రభువు అస్థిరులను స్థిరులుగా మార్చువాడు. అంటే స్థిరత్వం లేని జీవితాల్ని ఒక స్థిరమైన మార్గం గుండా నడిపించి వాళ్ళని ఒక ఉన్నత స్థాయిలో నిలబెట్టేవాడు. కాబట్టి ఈ జీవితంలో కలుగుతున్నటువంటి నానా రకమైనటువంటి పరిస్థితుల గుండా నువ్వు వెళ్తున్నప్పుడు, అంటే వివరించవలసిన అవసరం లేదండి, ఎవరికి తగ్గ స్థాయిలో వారు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆ పరిస్థితులు ఏమైనా అయి ఉండొచ్చు, వాటిని విడమర్చి చెప్పాలని నాకు ఆశ లేదు కానివ్వండి, ఎవరికి తగ్గ స్థాయిలో ఎవరు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడో నలిగిపోతున్నారో ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక పరిస్థితి వాళ్ళని కలిచివేస్తుంది. కాబట్టి ఈ పరిస్థితులన్నిటి నిమిత్తమై మీరు దేవుణ్ణి వ్యతిరేక కోణంలో చూడాలన్నది మా లక్ష్యం కాదు. కానీ దేవుణ్ణి మీరు మీకున్నటువంటి పరిస్థితుల్లోనే ఆయనకి దగ్గరగా మీరు ఉండేలాగా, ఆయనను స్తుతించేలాగా, ఆయన ప్రేమ మీరు ఇతరులకు పంచేలాగా, ప్రభువులో మీరు ఎదిగేలాగా మిమ్మల్ని మార్చడమే క్రీస్తు పరిచర్య యొక్క మొదటి లక్ష్యం. కాబట్టి మేము వాక్యం అందిస్తున్నామని అంటే మా జీవితంలో ఎటువంటి బాధలు లేవు, మా జీవితంలో ఎటువంటి కష్టములు లేవని అని కాదు కానివ్వండి, అట్టడుగు స్థితిలో నుంచి దేవుడు నన్ను ఆ స్టేజ్కి డౌన్ చేసి అక్కడ జీవితం ఎలా ఉంటుందో నేర్పించి తిరిగి ఈ స్థాయికి తీసుకొచ్చాడు. ఇప్పుడు నేను ఇక్కడ కూర్చొని మీకు వాక్యం చెప్తున్నానంటే, యూట్యూబ్ మాధ్యమం ద్వారా మీకు వాక్యం అందిస్తున్నానంటే, నా జీవితంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా, కష్టాలు లేకుండా, అవమానాలు లేకుండా, ఆకలి దప్పులు లేకుండా, లేకపోతే అప్పులు బాధలు లేకుండా, అనారోగ్య పరిస్థితులు లేకుండా నేను లేను. అనేక సందర్భాలు గుండా దేవుడు నన్ను నడిపించాడు, అనేక పరిస్థితుల్లో రుచులు చూపించాడు. వాటన్నిటి నుంచి విడిపించి ఇదిగో ఈ దినాన నాకు రక్షణను అనుగ్రహించి నా పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి ప్రభువు కోసం బ్రతకడానికి నాకు ఆయన సహాయం దయచేశాడు. కాబట్టి నా అతిక్రమములు నేను ఒప్పుకున్నప్పుడు ఆయన దగ్గర దాచిపెట్టకుండా, ఇదిగో దివారాత్రులు దావీదంటాడు 32వ కీర్తనలో, యెహోవా తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు.
ఆత్మలో కపటము లేనివాడు, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు అన్నాను. దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా ఉన్నది. ఇదిగో నేను నా పాపముల నిమిత్తమై ఏడ్చి ఏడ్చి హృదయ వేదన కలిగి నా ఎముకలు క్షీణించిపోయి ఉన్నాయి. ఇదిగో నా పాపములను నేను నీ ఎదుట ఒప్పుకోవాలని నేను అనుకుంటిని, కానీ నా అతిక్రమములు నీవు తుడిచివేసి ఉన్నావు అని దావీదు అంటాడు. చూడండి, మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, మన జీవితంలో ఎక్కడో తేడా పడ్డాం. ప్రతి ఒక్కరు ఏదో ఒక సందర్భంలో దేవుని నుంచి దూరంగా బతుకుంటారు. లోకంలో కలిసిపోయో లేదా పరిస్థితులను బట్టి దేవుని నుంచి విడిచిపెట్టి ఆ పరిస్థితుల్లో కలిసిపోవడమో ఉంటుంది కానివ్వండి. కానీ ప్రభువుని విడిచిపెట్టావన్న విషయం నువ్వు గ్రహించగలిగి తిరిగి ప్రభువుతో కలుసుకోవడానికి నువ్వు ఏకమవుతున్నప్పుడు ఎక్కడో తేడా పడ్డావు. నీ హృదయంలో అనిపిస్తుంది, ప్రభా నువ్వు అన్నావని కాదు కాదు ప్రభా, నాలో కొన్ని లోపాలు ఉన్నాయి. నీ బిడ్డగా నేను చెయ్యదగినవి కాకుండా చెయ్యకూడనివి చేశాను. నేను చెయ్యకూడనివి చేసి నిన్ను గాయపరిచాను ప్రభా, నన్ను క్షమించు అని నువ్వు మనస్సులో నిర్ణయించుకున్నప్పుడే దేవుని అతిక్రమములు కొట్టేస్తాడు. దావీదు అదే అంటాడు 32వ కీర్తనలో, నా పాపములను నేను ఒప్పుకోవాలని నేను ఆ హృదయంలో అనుకుంటుని, కానీ నువ్వు నా అతిక్రమములు కొట్టివేసి ఉన్నావు. నీ హృదయములో ఆలోచన పుట్టక మునిపే ఆయన గ్రహిస్తాడు. ఆయన నీకు అంత అవైలబిలిటీగా ఉంటాడు, నీకు అంత రెస్పెక్ట్ ఇస్తాడు. నువ్వు ఆయనకి ఇచ్చే టైంని కాదు కానివ్వండి, ఆయన నీకు ఇచ్చే టైంని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. నువ్వు ఎప్పుడు ప్రార్థన చేస్తావా, ఎప్పుడు ఆయనని కీర్తిస్తావా, ఎప్పుడు కొనియాడుతావా, ఎప్పుడు ఆయనని ఆరాధిస్తావా అని దేవుడు చూస్తుంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం మన హృదయంలో ఆ ప్రేరేపణ వచ్చినప్పుడే దేవుడు ఏ విషయం నిమిత్తమై వీళ్ళు హృదయ వేదన కలిగి ప్రార్థిస్తున్నారో ఆ విషయాన్నింటిని గ్రహించి మన అతిక్రమంలో తుడిచివేస్తాడు. ఈ దినాన యూట్యూబ్ మాధ్యమం ద్వారా వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎక్కడైనా నువ్వు దేవుణ్ణి గాయపరుచుంటే, మునుపు దేవునితో కలిసి ఉన్నటువంటి సంబంధం ఆ స్థాయిని నువ్వు కోల్పోయి ఈ దినాన నలిగిపోయి వేదన అనుభవిస్తున్న స్థితిలో ఉంటే, నేను ఒక దైవ సేవకుడిగా దేవుని సువార్తను అందిస్తూ దేవుని వాక్యాన్ని మీ అందరికీ బోధిస్తున్నటువంటి ఒక దైవ సహోదరుడిగా మీకు చెప్తున్నది ఏంటి అంటే, దేవుని పక్షపు వాడిగా నేను మాట్లాడుతున్న విధానాన్ని ఏంటంటే, నువ్వు తిరిగి కలుసుకోవడానికి ప్రయత్నం చేయి. ఏవేవైతే అడ్డుగోడలుగా ఉన్నాయో, నువ్వు ఎంత పడగొట్టాలని అడ్డుగోడల్ని ఇదిగో గడ్డపారలు చిలుగు పారలతో ప్రయత్నించినా అవ్వదు కానివ్వండి, నువ్వు దేవునితో తిరిగి కలుసుకునే ఎడలా నీకు అడ్డుగా ఉన్న అవరోధాలన్నిటినీ కుప్పలుగా కూల్చేస్తాడు నీ దేవుడు. ఇదిగో నిన్ను అవమానపరుస్తున్న మనుషుల్ని నీకు స్నేహితులుగా దాసోహం చేస్తాడు.
నువ్వు గుర్తుపెట్టుకో ఈ మాటని. నువ్వు పాప క్షమాపణ, రక్షణ, బాప్తీసం తీసుకోవడము, వాక్యం చదవడం నిమిషంలో పని. కానీ క్రీస్తు స్వరూపంలో నువ్వు చెక్కబడాలంటే నీ జీవితకాలం పడుతుంది. ఎందుకంటే అప్పటి వరకు నీ కోసం సస్తానన్నోడే నిమిషాల్లో మాట మార్చుకున్నాడు. రోజుల్లోనే నీకోసం సస్తానన్నాడు నిమిషాల్లో మాట మార్చుకున్నాడు. కానీ ఆగిపోయాడా? తర్వాత మరలి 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 ప్రయత్నించి, మరలి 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 ప్రయత్నించి నిలబడ్డాడు. యేసు ప్రభు వారి కోసం తలకిందులుగా సిలువ వేయబడ్డాడు సీమోను పేతురు. ఈ దినాన గమనించుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ప్రయత్నం సఫలీకృతం కాదని ఎలా అనగలుగుతావు? ఈ దినాన నువ్వు ప్రయత్నిస్తున్నావు, మరలా ఏదో ఒక సందర్భంలో వెనక్కి పడిపోతావు. కానీ ఈసారి ప్రభు దగ్గరగా బ్రతకడానికి ప్రయత్నించి ఆ ప్రార్థనలోని దేవుడు వాటన్నిటిని ఎలా సాధించి నిలబడాలో నీకు నేర్పిస్తాడు. దేవుడు ఖచ్చితంగా నేర్పిస్తాడు నీకు. దేవుని దగ్గర నేర్చుకోవడానికి ప్రయత్నించి, ఎందుకంటే ఆయన భూమి మీద బ్రతికినప్పుడు మానవాళిగా మానవులతో తిరిగినప్పుడు పాపం అంటకుండా బ్రతికాడు. మనలో ఆ శక్తి లేదనే ఇదిగో నేను వెళ్ళిన తర్వాత ఆదరణకర్త మీ దగ్గరకు వస్తాడు అన్నాడు. ఎందుకనంటే ఆ ఆదరణకర్త వచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే మనకు ఆదరణ కలుగుతుంది. యేసు ప్రభు వారు లేని లోటు, యేసు ప్రభు వారు మనతో ఆ జనాలతో తిరగలేదు కదా, ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వాళ్ళని ఆదరించే వాళ్ళు ఎవరు లేరు. ఆ ఆదరణకర్త పరిశుద్ధ ఆత్మదేవుడు ఎంటర్ అయిన తర్వాత వాళ్ళు బలము కలిగి దేవుని కోసం నిలబడ్డారు. ఈ దినాన్ని ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు నలిగిపోతున్న స్థితిలో కనుక ఉన్నట్లయితే, నువ్వు విసిగిపోయిన స్థితిలో కనుక ఉన్నట్లయితే, నువ్వు వేసారిపోయిన స్థితిలో కనుక ఉన్నట్లయితే, ఇదిగో అతిక్రమములను దాచిపెట్టకుండా ప్రభు దగ్గర నువ్వు ఒప్పుకొనగలిగితే, ఈ దినాన నువ్వు ఎక్కడైతే అవమానపడ్డావో, ఏ స్థితి అయితే నీకు అడ్డుగా ఉందో, ఏ పరిస్థితి అయితే నిన్ను వేధిస్తుందో, ఏ అనారోగ్య స్థితి అయితే నిన్ను ఇదిగో బాధిస్తుందో, నువ్వు ఒప్పుకోవాలని నీ హృదయంలో తలంచినప్పుడే దేవుడు వాటన్నిటి అడ్డుగోడల్ని, నీ పాపములెట్టు తుడిచేస్తాడు, అన్నిటిని తుడిచేస్తాడు. ఎందుకంటే ఆయన అంత దయగలిగిన వాడు, ఆయనంత కరుణ కలిగిన వాడు. మనమే ఆయన కరుణని, ఆయన కృపని, ఆయన ప్రేమని నిర్లక్ష్యం చేస్తాం. మనుషులుగా బ్రతుకుతున్న మనమే ఇదిగో దేవతలు అందించేటువంటి స్తోత్రములు కూడా ఆయన విడిచిపెట్టి పాపిష్టి మానవ పాపములో పుట్టి పెరిగినటువంటి, పాపము ద్వారా పుట్టినటువంటి ఈ మనుషులు స్తుతిస్తే వినాలని వస్తాడు ఆయన, మనల్ని ఆదరించాలని వస్తాడు. చూడండి, ఇటువంటి ప్రేమ నీకు ఎక్కడైనా దొరుకుతుందా? ఏ రకమైనటువంటి ఆదరణ, ఈ రకమైనటువంటి నిశ్చయత నీకు ఎక్కడైనా దొరుకుతుందా? ఈ దినాన నువ్వేదో ఒక సందర్భంలో దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడో లేదో, దేవుడు ఆలోచిస్తున్నాడో లేదో నా గురించి, నా జీవితం ఎందుకు ఇట్లా అయిపోయింది అని ఎక్కువగా రోధిస్తున్నట్లయితే ఈ వాక్యము నీకు ఎందుకు వినిపిస్తున్నాడో అన్న ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకో. ఇదిగో ఈ వాక్యాన్ని నువ్వు వింటున్నావంటే ఆయన చిత్తము నీ జీవితంలో నెరవేర్చాలన్న ఆశ దేవునికి ఉంది. కానీ దేవుని మాట విని లోబడాలన్న ఆశ నీకుందా? ఒకవేళ ఉన్నట్లయితే ఇదే అనుకూలమైన సమయం నీకు.
దేవుడి దగ్గర మోకరించు. అయ్యా, నేను తేడా పడ్డాను, ఇదిగో నీ బిడ్డగా ప్రభునైనా చేయాల్సినవి చేయకుండా అదిగో ప్రభు చేయకూడనివి చేశాను, నేను తేడా పడ్డాను, నేను తప్పుడడుగులు వేశాను, కానీ ప్రభు నన్ను నువ్వు కనికరించి చేర్చుకో నాయన, నీ సహాయం అనుగ్రహించు. వీటన్నిటిని నేను ఛేదించి ఎదిరించి నిలబడగలిగిన ఆత్మ ధైర్యాన్ని, స్థైర్యాన్ని నాకు అనుగ్రహించు. నా స్థితి బాగలేదు నాన్న, నాకు అప్పుల బాధలు ఎక్కువయ్యాయి ప్రభు, నన్ను తప్పించు నాన్న, నన్ను విడిపించు ప్రభు ఈ పరిస్థితుల నుంచి దేవుడి దగ్గర గోచాడు. ఖచ్చితంగా దేవుడు నీకు ఒక పరిష్కారాన్ని చూపిస్తాడు. నీ పరిస్థితుల నిమిత్తం అన్నిటి నిమిత్తమై ఆయన వ్యాజ్యమాడతాడు, ఆయన నిలబడతాడు. ఆయన నీ కోసం ప్రాణమే పెట్టినవాడు నీ పరిస్థితులు మార్చలేడా? ఇదిగో నిన్ను కాపాడుకోవడానికి నిలువెలుతున్న రక్తాన్ని చిందించిన వాడు నీ జీవితాన్ని అంత తేలిగ్గా విడిచిపెడతాడా? అంత తేలిగ్గా ఆయన విడిచిపెట్టడు. కాబట్టి ఈ దినాన ఈ వాగ్దానాన్ని నీకు అందిస్తున్నాడు, ఈ మాటలను నీకు అందిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసం ఎంతో కొంత ఆయన నీలో విశ్వాసము ఉంచి ఉన్నాడు, దాన్ని ఉపయోగించడం ప్రారంభించు. విశ్వాసమైన నేత్రాలతో ప్రభువును చూడు, ప్రభువును ఆరాధించు. నువ్వు ఉన్నటువంటి స్థితిలోనే స్తుతి కేకవేయి. ఖచ్చితంగా అడ్డుగోడలుగా ఉన్న పరిస్థితులు, అడ్డుగా ఉన్న మనుషులు, అడ్డుగా ఉన్న అనారోగ్య పరిస్థితి, అడ్డుగా ఉన్న అప్పులు ఇబ్బందులు, అడ్డుగా ఉన్నటువంటి సకల విధములైనటువంటి నిందలు, అపనిందలు, ఇదిగో మనుషులు నీ మీద లేనిపోని వాటిని రుద్దుతున్నప్పటికీ, నువ్వు చేయనటువంటి తప్పుల ద్వారా నిన్ను దూషించి ద్వేషించి ఇదిగో నిన్ను వెలివేస్తున్నప్పటికీ ప్రభు ఎదుట నువ్వు పోరాడగలిగితే ఈ దినాన దేవుడు నీకు విజయాన్ని అనుగ్రహించబోతున్నాడు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నేను ఆఖరిలో చెప్తున్న మాట ఒకటే, ధైర్యాన్ని విడిచిపెట్టుకు. దేవుడు నీలో ఉంచిన విశ్వాసాన్ని ఉపయోగించడం నేర్చుకో. ఈ రోజు నుంచి ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుత కార్యాన్ని చూస్తావు. అటువంటి కృప సమాధానము దేవుడు మనకందరికీ అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాల వందన. ఇదిగో ఈ క్రీస్తు పరిచర్యని యూట్యూబ్ మాధ్యమం ద్వారా ఎంతమంది అయితే మా ప్రియ బిడ్డలు ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలు చేసినటువంటి తప్పిదముల నిమిత్తమై కానీ ప్రభా, నీ దగ్గర నుంచి తొలగిపోయిన పరిస్థితుల నిమిత్తమై ప్రభా, ఈ దినాన ప్రభా నాయన వాళ్ళు ఒప్పుకుంటూ తిరిగి నీ దగ్గరికి రావాలని మనసులో యోచించుకుంటున్న ఎడలైతే వారి పాపములన్నింటినీ నువ్వు కొట్టివేస్తానని వాక్యం ద్వారా బిడ్డలకి బయలుపరిచిన రీతిని బట్టి నీకు వందనాలు. ఈ దినాన్ని ఎంతమంది అయితే బిడ్డలు అట్టడుగుపోయిన స్థితిలో అవమానాలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, బాధలతో నలిగిపోతున్నారు, ఈ ఉదయకాలం నీ వాక్యాన్ని వింటున్నారు, బిడ్డలందరికీ సమాధానాన్ని అనుగ్రహించండి. ఆ బిడ్డల జీవితంలో అడ్డుగా అవరోధాలుగా మారినటువంటి పరిస్థితులను యేసు నామములో కుప్పలుగా కూల్చివేయమని ప్రార్థిస్తుంటున్నాం. ఎంతమంది బిడ్డలైతే అసమాధానంతో, ఇదిగో కుటుంబంలో గొడవలతో ప్రభానైనా, భయంకరమైనటువంటి ఇదిగో అప్పుల బాధలతో ప్రభానైనా ఇబ్బంది పడుతుంటున్నారు, యేసు నామంలో ఆ బిడ్డలకి ఇప్పుడే సంపూర్ణమైన విడుదల కలుగును గాక. ఆ కుటుంబంలో సమాధానాన్ని, ఆ కుటుంబంలో ఎప్పుడు ప్రభానైనా ఆర్థిక స్థితిని ప్రభానైనా నీవు మార్చి ప్రభానైనా బిడ్డలు ఉన్నత స్థాయిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం. చదువుకుంటున్న బిడ్డలు ఉంటున్నారు, చదువులో మంచి జ్ఞానాన్ని అనుగ్రహించండి. ఆ బిడ్డలు పరీక్ష రాస్తున్న ఎడలైతే ప్రభునైనా ఆ పరీక్షలలో ప్రభు నీవు చేయబట్టే బిడ్డలతో పరీక్షలు రాయిపించి ఉత్తీర్ణతమైనటువంటి స్థాయిలో మార్కులు వచ్చినట్లుగా బిడ్డల్ని ప్రభువును ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాం. ఇదిగో చదువుకునే ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న బిడ్డలకి ఎంతమంది అయితే ఆటంకాలు, ఇరుకులు, ఇబ్బందులు కలుగుతున్నాయి, నజరేయుడైనటువంటి యేసు నామములో ఆ బిడ్డలకు ఉద్యోగాలకు రానికుండా చేస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలు లయమైపోవును గాక. బిడ్డలందరికీ మంచి మంచి ఉద్యోగాలు వచ్చినట్లుగా, ఉన్నత స్థాయిలో ఉండునట్లుగా బిడ్డల్ని ప్రభు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాల్లో ఉండి అవమానాలు, అవంతరాలు ఎదుర్కొంటూ ప్రభునైనా ఇరుకులు ఇబ్బందులు చూస్తున్నటువంటి బిడ్డలకి ప్రభునైనా నీ సహాయ సహకారాలు అనుగ్రహించి బిడ్డల్ని కాపాడి దీవించమని ప్రార్థిస్తుంటున్నాం. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభునైనా ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని విని ప్రభునైనా అనేక మందితో షేర్ చేస్తున్నారు, ఆ బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి. అట్టడుగు పోయిన స్థితిలో ఎంతమంది అయితే ఈ దినాన ప్రభునైనా అనేక రకమైనటువంటి వేరే ఆలోచనలతో ప్రభునైనా ప్రాణం చాలించుకుందామని, మరణిద్దామని ప్రయత్నిస్తున్నారు, యేసు నామంలో ఆ బిడ్డలను ఆ రకంగా ప్రభునైనా ఇదిగో ఆత్మహత్య చేసుకునే ఆలోచనలు తీసుకొస్తున్న దురాత్మలు లయమైపోవును గాక. బిడ్డలందరూ నీకు సాక్షిగా బ్రతుకున్నట్లుగా బిడ్డల హృదయాల ధైర్యాన్ని ప్రభునైనా నీవు నింపమని ప్రార్థిస్తున్నాం. ఈ దినాన్ని ఎంతమంది అయితే కోర్టు కేసుల ద్వారా భార్యాభర్తలు గొడవల చేత విడిపోయి ప్రభునైనా అనేక రకమైనటువంటి సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో ఉన్నారు, యేసు నామములో బిడ్డలకి ఇప్పుడే సంపూర్ణమైన విడుదల కలుగును గాక. ఆ దంపతుల మధ్య సమాధానం కలుగును గాక. అన్యాయంగా ప్రభున వాళ్ళ మీద నమోదైనటువంటి ఆ కేసు కొట్టివేయబడును గాక. నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. మరి అదేవిధంగా ఎంతమంది అయితే బిడ్డల ప్రభున వివాహాల కోసం ఎదురు చూస్తున్నారు, అయ్యానైనా ఇదిగో ప్రభు సాటి అయిన ప్రభునైనా ఇదిగో సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరుగునట్లుగా బిడ్డల జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న మా ప్రియ బిడ్డలకి పరిపూర్ణ స్వస్థతను అనుగ్రహించండి. విదేశాల్లో నుండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వించిన ప్రతి బిడ్డల కుటుంబాన్ని దర్శించి ఆ కుటుంబాలకి చాలా దేవుడిగా ఉండి కాపాడండి. వీసా ప్రాబ్లమ్స్తో ప్రభునైనా ఎంతమంది బిడ్డలైతే విదేశాలకు వెళ్ళి అది చదువు నిమిత్తమైన ఉద్యోగ నిమిత్తమైన వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారు, ఆ బిడ్డలు కలుగుతున్న సకల విధమైన ఆటంకాలు యేసునామములో లయమైపోవును గాక. ఎక్కడైతే అన్క్లీన్ స్పిరిట్స్ ప్రవణ గృహంలో ఉండి ప్రవణ వారి గృహంలోకి చొచ్చి వారి మనుషుల మధ్య నుండి మాటు నుండి వారిని అటాక్ చేస్తూ భయంకరమైనటువంటి అశాంతిని ప్రవణ గృహంలో భయంకరమైనటువంటి గొడవలని చీకటిని కలుగజేస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలు లయమైపోవును గాక. ఆయా ప్రవణ ప్రతి కుటుంబం సమాధానం పొందగల కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినాన్ని వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డల జ్ఞాపకం చేసుకుని ఆ బిడ్డల జీవితంలో చాలా దేవుడిగా ఉండి నడిపించమని ప్రార్థిస్తుంటున్నాం. మరి ఎంతమంది మా ప్రియ బిడ్డలైతే ఈ దినాన ఆయా ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తుంటారు, వారికి క్షేమకరమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించని దారిలో పొంచి ఉన్నటువంటి సకల విధములైనటువంటి లూసిఫర్ మరణ సమూహాలని యేసు నామములో ఎదుగు ప్రభు నన్ను బంధిస్తున్నాం. ప్రభు వాటి క్రియల్ని తుత్తునీయులుగా చేస్తున్నాం. బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. ఈ దిన దీవులతో బిడ్డల్ని నింపి నడిపించండి. ఆయా విధవరాల పక్షాన నీవే న్యాయము తీర్చి ప్రభువు నా కుటుంబాలకి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ వాక్యాన్ని వింటున్న మా ప్రియ బిడ్డల్లో ఎంతమంది అయితే వారి ఆత్మీయులను కోల్పోయి ఉన్నారు ప్రభువునైనా ఆ కుటుంబాలకి నీవే చాలా దేవుడుగా ఉండి కాపాడి నడిపించి ఉన్నత స్థాయిలో ఉంచి ప్రభువును గొప్ప దీవులతో నింపి నడిపించమని ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని వారి తలల మీదకి మెండైన ఆశీర్వాదాలను అనుగ్రహించమని ప్రార్థిస్తూ స్తుతి ఘనత మహిమ ప్రభావాన్ని నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపం అడిగి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, Amen, amen, amen. Praise Lord. May God bless you all. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, అనేక మంది నాకు ఫోన్ చేస్తుంటారు. నాకు ఈ ఇటీవల కాలంలో కలిగినటువంటి అనేక రకమైనటువంటి అనారోగ్య పరిస్థితుల నిమిత్తమై కొంతమంది ఫోన్ నేను లిఫ్ట్ చేయలేని పరిస్థితులు ఉండి ఉంటాను. దయచేసి మీరు అన్యథగా భావించకండి. కానీ ప్రభు చిత్తమైతే మరలా ఒకసారి నేను మీకు తిరిగి ఫోన్ చేస్తాను. మీ అనుదిన ప్రార్థనలో ఈ దీన దాసుని జ్ఞాపకం చేసుకోండి. మాకున్నటువంటి పరిస్థితుల నిమిత్తము కష్టంలో కూడా మేము ఈ సువార్తను ఆపకుండా మీకు అందిస్తున్న రీతిని బట్టి అనేక సందర్భాలు దురాత్మ సమూహాలు మూటడిగా మా మీద దాడి చేస్తుంటున్నాయి. ఈ విషయాలు మీరు దృష్టిలో ఉంచుకొని నేను మిమ్మల్ని అడిగే ఒకే ఒక సహాయం, మీరు చేస్తున్నటువంటి ప్రార్థనలో ఈ పరిచర్య నిమిత్తమై, ఈ దాసుడి నిమిత్తమై మీరు జ్ఞాపకం చేసుకుని ప్రార్థించవలసిందిగా ప్రభునామం పేరట మిమ్మల్ని అందరినీ బ్రతిమలాడుకుంటున్నాను. కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్.